రెప్పపాటు కాలంలో దాడి, ఆ జంతువు అటాక్ చేస్తే ఖతమే. అందరూ కాపలా ఉన్న రఫ్ మని వచ్చి గొంతు పట్టేస్తుంది. తోడేలు దాడి అంటే అంత డేంజర్గా ఉంటుంది. యూపీలోని ఓ జిల్లాలో తోడేలు బెంబేలెత్తిస్తున్నాయి. 30 గ్రామాల ప్రజలకు చుక్కలు చూపిస్తున్నాయి. ఎప్పుడు ఎలా దూసుకువస్తాయో తెలియని సిచ్యువేషన్లో తోడేళ్ల బెడదకు హడలెత్తిపోతున్నారు ఆ జనం. నెలన్నర రోజులుగా ఏదో ఒక గ్రామంలో ఎప్పుడు పడితే అప్పుడు దాడి చేస్తున్నాయి తోడేళ్లు. ఆరు బయట ఆడుకుంటున్న చిన్నపిల్లల రక్తాన్ని తాగేస్తున్నాయి. దీంతో ఆపరేషన్ భేడియా పేరుతో హైటెక్ టెక్నాలజీ డ్రోన్లతో తోడేళ్ల కోసం సెట్ చేస్తున్నారు అటవీ అధికారులు.
యూపీ పల్లెల్లో భేడియా టెర్రర్, ప్రాణాలు తీస్తున్న తోడేళ్ల గుంపు, 30 గ్రామాల ప్రజల గుండెలు గుబేల్. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నెలన్నర రోజులుగా ఆ 30 గ్రామాలకు చుక్కలు చూపిస్తున్నాయి తోడేళ్లు. ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్ జిల్లా వాసులను వణికించేస్తున్నాయి. ఇప్పటి వరకు దాదాపు 30 ఘటనలు జరిగాయి. రాత్రి సమయాల్లో గ్రామాలపై దాడులు చేస్తున్నాయి. ఇళ్లలోని చిన్నారులను ఎత్తుకెళ్లి చంపి తింటున్నాయి. నెలన్నర వ్యవధిలోనే తోడేళ్ల దాడిలో 9 మంది చనిపోయారు. ఇప్పటి వరకు 30 మంది గాయపడ్డారు. తోడేళ్ల భయంతో 30 గ్రామాల జనం నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. రాత్రంతా కాపలా కాస్తున్నారు. ఇళ్లలో చిన్నారులను చీరలతో తమకు కట్టేసుకుని పడుకుంటున్నారు మహిళలు. తోడేళ్ల హడల్తో జనాలకు కంటిమీద కునుకు లేకుండా పోయింది. వరుస ఘటనలతో అప్రమత్తమైన బహ్రైచ్ జిల్లా కలెక్టర్ మోనికారాణి గ్రామ పెద్దలతో సమావేశం నిర్వహించి బహిరంగ ప్రదేశాల్లో పడుకోవద్దని ప్రజలకు సూచించారు. ఖరీఘాట్లోని చత్తర్పూర్లో 3, 6, 9 ఏళ్ల వయసున్న ముగ్గురు పిల్లలపై తోడేళ్లు దాడి చేయడంతో వారు గాయపడ్డారు. అలాగే తల్లిదండ్రులతో కలిసి ఆరు బయట నిద్రిస్తున్న 5 ఏళ్ల పిల్లాడిని ఎత్తుకెళ్లి చంపి తిన్నాయి తోడేళ్లు. మరోవైపు తోడేళ్ల దాడులను నియంత్రించే ఆపరేషన్లో 4 జిల్లాల డివిజనల్ ఫారెస్ట్ అధికారులు బిజీ అయిపోయారు. తోడేళ్ల గుంపు కదలికలను పర్యవేక్షించేందుకు హై ఫ్రీక్వెన్సీ డ్రోన్ కెమెరాలు వాడుతున్నారు. ఈ కెమెరాల్లో తోడేళ్లు సంచరిస్తున్న దృశ్యాలు రికార్డయ్యాయి. డ్రోన్ల సాయంతో ఇప్పటి వరకు 7 తోడేళ్లను బంధించినట్టు అధికారులు చెబుతున్నారు. అలాగే గ్రామాలపై తోడేళ్లు అటాక్స్ చేయకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఏనుగు పేడ, మూత్రంతో తోడేళ్లను దారి మళ్లించేందుకు ప్రయత్నిస్తున్నారు అధికారులు. ఖారీపైర్లోని చత్తర్పూర్లో సోమ, మంగళవారం మధ్యరాత్రి ముగ్గురు పిల్లలపై దాడి చేశాయి తోడేళ్లు. అధికారులు సంఘటనా స్థలానికి చేరుకునేలోపే తోడేళ్లు దగ్గరలోని రాయ్పూర్ గ్రామానికి వెళ్లాయి. అక్కడ 5 ఏళ్ల చిన్నారిని ఇంటి నుంచి పట్టుకెళ్లాయి. ఈ ప్రాంతంలో గత 2 నెలలుగా తోడేళ్ల దాడులు ఎక్కువయ్యాయి. ఈ దాడుల్లో ఇప్పటి వరకు 8 మంది చిన్నారులు, ఒక మహిళ సహా 9 మంది చనిపోయారు. అటవీ శాఖతో పాటు పోలీసులు, 4 జిల్లాల డివిజన్ ఫారెస్ట్ ఆఫీసర్ల స్పెషల్ ఆపరేషన్లో 7 తోడేళ్లు పట్టుబడ్డాయి. అందులో ఒకటి హార్ట్ స్ట్రోక్తో చనిపోయింది. ఏనుగు పేడకు నిప్పంటించడం, దగ్గరలో ఏనుగులాంటి పెద్ద జంతువులున్నాయని భ్రమ కల్పించి తోడేళ్లు జనాలకు దూరంగా వెళ్లేలా ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు. వేటాడే గుణం ఉన్న తోడేళ్లు ఏనుగులాంటి పెద్ద జంతువుల జోలికి వెళ్లవని చెబుతున్నారు. తోడేళ్ల దాడిని తప్పించుకునేందుకు గ్రామస్తులు రాత్రింబవళ్లు నిద్రకాసి కాపలాగా ఉంటున్నారు. అయితే తోడేళ్లు సంచరిస్తున్న ప్రాంతాల్లో కొన్ని గ్రామాలకు కరెంట్ సప్లై సరిగా లేనట్టు తెలుస్తోంది. లైట్లు లేక చీకటి కారణంగా తోడేళ్లు దాడులు చేస్తున్నట్టు జనం చెబుతున్నారు. ఈ ప్రాంతంలో పేదరికం ఎక్కువగా ఉందని, చాలామందికి పక్కా ఇళ్లు లేకపోవడంతో ఆరుబయటే పడుకుంటారని, అలాంటి వారికి తోడేళ్ల నుంచి మరింత ప్రమాదం ఎదురవుతోందని అటవీ అధికారులు చెబుతున్నారు. తోడేళ్ల దాడిలో చనిపోయిన వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం 4 లక్షలు, అటవీ శాఖ నుంచి లక్ష కలిపి మొత్తం 5 లక్షల పరిహారం ఇస్తున్నారు.
అడవుల్లోకి జనం, జనావాసాల్లోకి జంతువులు. అక్కడా ఇక్కడ అని ఏమీ లేదు. దేశవ్యాప్తంగా మనుషుల మీద అటాక్స్ చేస్తూనే ఉన్నాయి జంతువులు. ఏనుగులు, చిరుతపులులు, ఇప్పుడు తోడేళ్లు జనాల ప్రాణాలను తోడేస్తున్నాయి. అడవుల్లో ఆహారం లేక గ్రామాల్లోకి వచ్చేస్తున్నాయి. ఏమైనా ఘటనలు జరిగినప్పుడు తప్ప అటవీశాఖ అధికారులు శాశ్వత చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పుడు యూపీలో దాడులు చేస్తున్న తోడేళ్ల గుంపు పెద్దగానే ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికైతే 7 తోడేళ్లను పట్టుకున్నట్లు చెప్తున్నారు అధికారులు. అంతటితో తోడేళ్ల బెడద తప్పినట్లేనా? ఆ 30 గ్రామాల ప్రజలు సేఫేనా?
యూపీలో తోడేళ్ల హల్చల్, 9 మంది మృతి, 30 మందికి గాయాలు. జనంపై తోడేళ్ల దాడికి కారణమేంటి? తోడేళ్ల దాడులు యూపీని వణికించేస్తున్నాయి. ఒకే ఒక్క డిస్ట్రిక్ట్లో 30 గ్రామాల ప్రజలకు రేపన్నది ఉంటుందో లేదో అన్న ఆందోళన కలిగిస్తున్నాయి తోడేళ్లు. నెలన్నర వ్యవధిలోనే 9 మందిని పట్టనబెట్టుకున్న తోడేళ్ల గుంపును వేటాడుతున్నారు అధికారులు. ఆపరేషన్ భేడియా పేరుతో సెర్చ్ ఆపరేషన్ నడుస్తోంది. మొదట మనుషులపై జంతువు దాడి చేయడంతో అది ఒంటరి తోడేలని భావించారు. వరుస ఘటనలతో ఓ తోడేళ్ల గుంపు చేపట్టే వేటగా గుర్తించారు. డ్రోన్లు, థర్మల్, ఇన్ఫ్రారెడ్ కెమెరాలతో తోడేళ్లు సంచరిస్తున్న ఏరియాలను గుర్తించి అక్కడ బోన్లను ఏర్పాటు చేశారు. మత్తు ఇంజెక్షన్లు ఇచ్చి బంధిస్తున్నారు. 12 మంది జిల్లా స్థాయి అధికారులతో 16 బృందాలు మోహరించాయి. చివరి తోడేళ్లను కూడా పట్టుకునే వరకు అక్కడే ఉండేలా అధికారులకు ఆదేశాలు వెళ్లాయి. అయితే ఎన్ని తోడేళ్లు ఉన్నాయో అంచనాకు రాలేకపోతున్నారు అధికారులు. మనుషులపై తోడేళ్ల దాడికి కారణమేంటో కూడా నిర్ధారణకు రాలేకపోతున్నారు అధికారులు. అడవిలో ఆహారం దొరక్కపోవడం వల్లే తోడేళ్లు జనావాసాల్లోకి వస్తున్నాయని కొందరు ఆఫీసర్లు చెబుతున్న మాట.
గ్రామాలు కూడా అడవులకు దగ్గరగా ఉండటం మరో కారణమని చెబుతున్నారు. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో మనుషులు తోడేళ్ల మధ్య ఘర్షణ కొనసాగుతూనే ఉందంటున్నారు వైల్డ్ లైఫ్ సైన్స్ ఎక్స్పర్ట్స్. తోడేళ్లు గుంపులుగా నివసిస్తాయని, 2 నుంచి 10 జంతువులు ఒక గుంపుగా ఉంటాయని చెబుతున్నారు. సంతానోత్పత్తి కోసం అక్టోబర్ కంటే ముందు సురక్షితమైన స్థలం చూసుకుని పిల్లలను కంటాయని అంటున్నారు. తమ పిల్లలు పెద్దయ్యాక వేటాడటం నేర్పిస్తాయని, ఇదే రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ అని అంటున్నారు వైల్డ్ లైఫ్ సైన్స్ ఎక్స్పర్ట్స్. తోడేళ్లకు ఆహారం దొరకనప్పుడు మానవ నివాసాల మధ్య జీవించే వీధి కుక్కల కోసం వెదుకుతాయి. ఆ సమయంలో మనుషులు కనిపిస్తే పొరపాటున దాడి చేస్తాయంటున్నారు. తరువాత మనుషులపై దాడి చేయడాన్ని అలవాటు చేసుకుంటాయని అంటున్నారు. వాతావరణ మార్పు వల్లే ఇలా జరుగుతోందని చెబుతున్నారు వైల్డ్ లైఫ్ సైన్స్ ఎక్స్పర్ట్స్. తోడేళ్లు ఈజీగా దొరికే ఫుడ్ కోసం వెతుకుతూ మనుషులపై అటాక్ చేస్తున్నాయేమోనని అంచనా వేస్తున్నారు. 2002 నుంచి 2020 వరకు ప్రపంచవ్యాప్తంగా 489 తోడేళ్ల దాడులు జరిగాయి. వాటిలో 78% రాబిస్ కారణంగానే దాడులు చేసినట్టు రీసెర్చ్లు చెబుతున్నాయి. హిమాలయాల దిగువ ప్రాంతంలో దాదాపు 1100 తోడేళ్లు ఉంటున్నట్లు అంచనా ఉంది. భారత్లో 4000 నుంచి 6000 తోడేళ్లు ఉన్నట్లు ఇంటర్నేషనల్ వోల్ఫ్ సెంటర్ రీసెర్చ్లో తెలిసింది. ఏనుగులైనా చిరుతపులులైనా ఇప్పుడు తోడేళ్లైనా అభయారణ్యమే వాటికి సేఫ్ జోన్. అవి దారి తప్పినా, జనం వాటిని గెలికినా గ్రామాలపై పడతాయి, మనుషులను ఖతం చేస్తాయి. వరుసగా జరుగుతోన్న ఘటనలు దీనికి ఉదాహరణగా కనిపిస్తున్నాయి.